గత కొన్ని వారాలుగా గోల్డ్ రేట్లలో భారీ మార్పులు చూస్తున్నాం. నవంబర్ నెల ఆరంభం నుంచి తీవ్ర ఒడిదుడుకుల నడుమ కదలాడుతున్న బంగారం రేట్లు మరోసారి సడన్ షాక్ ఇచ్చాయి. గత రెండు వరుస సెషన్స్ లో భారీగా పడిపోయిన ధరలు మళ్లీ యూటర్న్ తీసుకున్నాయి. గత రెండు రోజుల్లో గోల్డ్ రేటు భారీగా క్షీణించింది. తులం బంగారంపై రెండు వేల మూడు వందల రూపాయలు తగ్గింది. దీంతో ఈ పసిడి రేట్లు చూసి మహిళలు, పసిడి ప్రియులు తెగ సంబరపడ్డారు. ఫ్రెష్ కొనుగోళ్లకు రెడీ అయ్యారు. ఇంతలో సడన్ షాక్ ఇచ్చింది గోల్డ్ రేటు. నేడు హైదరాబాద్ మార్కెట్లో బంగారం ధరలు స్వల్పంగా పెరిగాయి. వరుసగా రెండు రోజుల పతనం తర్వాత మూడో రోజుకు పుంజుకుంది. ఈ రోజు హైదరాబాద్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల గోల్డ్ తులానికి డెబ్బై ఐదు వేల ఐదు వందల పది రూపాయలకు లభిస్తుంది. ఇరవై రెండు క్యారెట్ గోల్డ్ రేట్ చూస్తే డెబ్బై ఒక్క వేల యాభై రూపాయలకు దొరుకుతుంది. దేశంలోని అన్ని ప్రధాన నగరాల్లో దాదాపు ఇవే రేట్లున్నాయి. కాగా రాబోయే కొన్ని నెలల్లోనే గోల్డ్ రేటు లక్ష రూపాయలు దాటే అవకాశం ఉందని నిపుణులు అంటున్నారు. అంతర్జాతీయ పరిణామాలు, గోల్డ్ డిమాండ్ను బట్టి రేట్లు మారుతూ ఉంటాయి. ఇండియాలో బంగారానికి ఎప్పటికప్పుడు డిమాండ్ పెరుగుతూనే ఉంది. కాబట్టి గోల్డ్ రేట్లలో భారీ మార్పులు వస్తున్నాయి. సరిగ్గా ఇలాంటి పరిస్థితుల్లో గోల్డ్మన్ సాక్స్ వేసిన అంచనాలు జనాలకు షాకిస్తోంది. వచ్చే ఏడాది గోల్డ్ రేట్లు ఎలా ఉండబోతున్నాయో చెప్పింది గోల్డ్మన్ సాక్స్. రెండు వేల ఇరవై ఐదులో బంగారం ధర ఆకాశాన్ని అంటుతుందని పేర్కొంది. సెంట్రల్ బ్యాంక్ బంగారం కొనుగోళ్లు, యుఎస్లో వడ్డీ రేటు తగ్గింపు కారణంగా బంగారం ధరలు వచ్చే ఏడాది మళ్లీ రికార్డు స్థాయికి చేరుకోవచ్చు. గోల్డ్మన్ సాక్స్ నివేదిక ప్రకారం అంతర్జాతీయ మార్కెట్స్లో ఔన్స్ బంగారం ధర డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు వేల డాలర్లకు చేరుకుంటుంది. అంటే భారతదేశంలో బంగారం ధర లక్ష రూపాయలకు అవుతుంది. మరోవైపు వెండి ధరల్లో కూడా కీలక కదలికలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం సిల్వర్ రేటు కిలోకి తొంభై ఏడు వేల ఏడు వందల రూపాయలుగా ఉంది. రాబోయే ఏడాది కాలంలో వెండి ధరల్లో కూడా భారీ మార్పు కనిపిస్తుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. దీంతో పెట్టుబడి కోణంలో చూసేవారు బంగారం, వెండి కొనడానికి రెడీ అవుతున్నారు.